అందరికీ నమస్కారం అండి. కథ పేరు ఒక మధ్యతరగతి తండ్రి కథ. రాసినవారు యశోదా పులుగుర్త. చదువుతున్నది పద్మావతి. ఏమండి, ఉగాది పండక్కి అల్లుణ్ణి అమ్మాయిని రమ్మనమని ఉత్తరం రాసి పడేయండి. అదేమిటే రాజ్యం, మొన్న సంక్రాంతి పండక్కే కదా వచ్చెళ్ళారు, మళ్ళీ ఉగాది పండక్కి ఎందుకే? మీరు మరీ చోద్యంగా మాట్లాడతారేమండి. తల్లిదండ్రి బతుకుండగానే కదా కన్న కూతురికి ఏ ముచ్చటైనా తీరేది. ఆ తర్వాత మనకు ఉన్న ఒకే ఒక పుత్రరత్నం మన అమ్మాయి అచ్చటా ముచ్చటా తీరుస్తాడని నమ్మకం ఏమిటండి? ఓసి పిచ్చిమొహమా, పెళ్ళై అత్తవారింటికి వెళ్ళిన ఆడపిల్లకు పుట్టింటికి పిలిచి పసుపు కుంకుమలు ఇవ్వటం మంచిదే. కానీ పెట్టు పోతళ్ళు, అల్లుడికి బహుమానాలు ఎల్లకాలం ఇవ్వాలన్న రూల్ ఏమీ లేదు. నా సిద్ధాంతం ఏమిటంటే, లేనిపోని భేషజాలకు పోతూ అప్పులు చేసి ఈ పెట్టుపోతలు పెట్టుకుంటూ పోతే మనం అప్పుల పాలు అవ్వకూడదని. మొన్న సంక్రాంతి పండుగకి ఫెస్టివల్ అడ్వాన్స్ వచ్చింది కాబట్టి ఆ మొత్తం డబ్బంతా కూతురికి అల్లుడికి వాళ్ళ పిల్లలకి బట్టలు కొనిపెట్టాం. ఇప్పుడు ఏ అడ్వాన్సు రాదు, అప్పు చేయాలి. అందుకే చెప్తున్నాను ఉగాది పండక్కి పిలవద్దని. అక్కడే ఏదో రాసుకుంటున్న వాసు తలెత్తి, అమ్మా, నేను డిగ్రీ పూర్తి చేసినా ఇంతవరకు ఉద్యోగం లేదు. అక్కకు పెళ్ళై ఆరు సంవత్సరాలైనా ఇంకా ఈ మర్యాదలేమిటమ్మా? లేనిపోని భేషజాలు మానుకుంటే మంచిదంటూ కొడుకు మాట్లాడిన మాటలకు ఆవిడకి పుసుక్కున కోపం వచ్చేసింది. ఏమండి, వాడి మాటలు వినకండి, వాడు అప్పుడే ఎలా మాట్లాడుతున్నాడో చూడండి వేధవా, ఏదో అప్పో సప్పో చేయక తప్పదు, వెంటనే అల్లుడికి ఉత్తరం రాసి పడేయండి అంటూ హుకుం జారీ చేసింది. ఇంకా చేసేదేమీ లేక సరేనంటూ సమాధానమిచ్చి కొన్ని నిమిషాల అనంతరం భార్యకు వినిపించేలా, ఒరే వాసు, నీవు లైబ్రరీకి వెళ్ళేటప్పుడు ఈ ఉత్తరాన్ని మర్చిపోకుండా పోస్ట్ డబ్బాలో పడేయి, ఈరోజు పోస్టులో వెళ్ళిపోవాలి సుమా అంటూ హెచ్చరించాడు. ఉగాది పండగ రెండు రోజుల్లోకి వచ్చేసింది. రాజ్యం వాసును పిలిచి పెద్ద లిస్టు రాసిచ్చింది, కిరాణా కొట్లో సామాను తెమ్మనమని. అమ్మా, ఇన్ని సరుకులా? కిరాణా షాపు వాడు ఇవ్వడు. అతనికి మనం క్రితం నెల బాకీ తీర్చలేదు కదా. అయినా ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా, అక్క వాళ్ళు రారు కదా, నేను ఉత్తరం పోస్ట్ చేయనే లేదంటూ చటుక్కున నాలుక కొరుక్కున్నాడు. ఉత్తరం ఎందుకు పోస్ట్ చేయలేదు? ఏమండి, మిమ్మల్నే వాసు చూడండి, అల్లుడికి ఉత్తరం పోస్టే చేయలేదంటున్నాడంటూ కొడుకు మీద ఫిర్యాదు చేసింది. వాడు ఏదో వేలాకోలానికి నీవేమంటావోనని అంటున్నాడులేవే, ఉత్తరం నేనే దగ్గరుండి పోస్టు చేయించాను, సరుకులు నేను తెస్తానులే, కంగారు పడకంటూ భార్యను సముదాయించాడు. తెల్లవారితే ఉగాది. హమ్మయ్యా, ఈ పండక్కి అమ్మాయి అల్లుడు రారు, అప్పు చేయాల్సిన పరిస్థితి నుండి తప్పించుకున్నట్లే. ఉగాది పండక్కి రమణమని తను అల్లుడికి ఉత్తరం రాయాలేదు, కొడుక్కిచ్చి పోస్టు చేయమనా లేదు. అది తనకి కొడుక్కి మధ్యనున్న రహస్యం. కానీ తన భార్యకి ఒకటే ఆతృతగా ఉంది. ఏమండి, అల్లుడు పిల్లలు వస్తారంటారా అంటూ లోపలికి బయటకి తిరుగుతూనే ఉంది. ఇంతవరకు రాలేదు కనుక బహుశా ఇంక రారేమో. అయినా వస్తున్నట్లు ఫోన్లో ఫోన్లో గాని కబురో చెయ్యొద్దా? మనం ఇంతలా ఎదురు చూస్తున్నామని తెలియక.
మనలా మనం ఇంతలా ఎదురు చూస్తున్నామని తెలియకపోతే ఎలా? వాళ్ళని తీసుకెళ్లి బట్టలు అవి కొనాలని నేను చూస్తుంటే అని భర్త క్రీగంటనే ఆమెను చూస్తూ అనేసరికి అంత టెన్షన్లోనూ ఆవిడ మనసు భర్త పట్ల గౌరవంతో నిండిపోయింది. తన ముచ్చటను ముందు కాదన్నా తను బాధపడతానని తన భర్త తనను సంతోషపెట్టాలనే చూస్తాడని మురిసిపోయింది. ఆ సాయంత్రం షాపుకు వెళ్ళి రేపు ఉదయానికి కావలసిన వస్తువులు, కూరగాయలు కొనుక్కొచ్చేసరికి ఇంట్లో నుండి గలగలమంటూ మాటలు వినిపిస్తున్నాయి. తన కూతురి మాటలు. లోపల గదిలోకి తొంగి చూస్తే అల్లుడు మనవలు కనిపించారు. రాజ్యం ముఖంలో అప్పుడే ఉగాది వచ్చేసిందన్న ఆనందంతో వెలిగిపోతుంది. వాళ్ళున్న గదిలోకి అడుగు పెట్టగానే కొడుకు తన వైపు విస్తుపోతూ చూస్తున్నాడు. ఈలోగా కూతురు తండ్రి వైపు కనుసైగ చేస్తూ, నాన్న మీరు పండక్కి రమ్మనమంటూ రాసిన ఉత్తరాన్ని మీ అల్లుడు గారికి చూపిద్దామని టెపాయి మీద పెట్టానా? బుజ్జిగాడు దాన్ని ముక్కలు ముక్కలుగా చింపేశాడు. మామయ్య గారు ఉత్తరం ఏది చూపించంటూ ఈయన అడిగేసరికి దేన్ని చూపించేది, అయినా నాదే పొరపాటు. బుజ్జిగాడికి ఏ కాగితం కనిపించినా చింపి ముక్కలు చేస్తాడని తెలిసి కూడా నేడు వాడికి ఆ ఉత్తరాన్ని అందేలా పెట్టటం. క్షణంసేపు నోటి వెంట ఏ మాట రాని ఆయన వెంటనే తేరుకుంటూ, ఉత్తరం రాయకుండా ఎలా ఉంటానో ఉదయ్ అంటూ అల్లుణ్ణి చిరునవ్వుతో పలకరించాడు. నాన్న, మేం రాకపోతే బాధపడతారని మీ అల్లుడు వందే భారత్ ట్రైన్కి బుక్ చేశారని అనేసరికి అల్లుడు కూడా అవును మామయ్య గారు, మిమ్మల్ని సర్ప్రైజ్ చేయాలని మీకు తెలియచేయలేదంటూ వంత పలికాడు. అక్కడ వాతావరణం కొద్దిగా సద్దుమణిగాక ఆయన తన గదిలోకి వచ్చాడు. తన స్నేహితుడు గోవిందరావుకి ఫోన్ చేసి ఒక పదివేలు సర్దమని అడుగుదామని. ఈ లోపల కూతురు తండ్రి గదిలోకి కొన్ని ప్యాకెట్స్ పట్టుకొని వచ్చింది. గోవిందరావుకి ఫోన్ చేయబోతున్న ఆయన కూతురు గదిలోకి రావటం గమనించలేదు. నాన్న అన్న పిలుపుకి చివ్వున తలెత్తి చూశాడు. నాన్న, నన్ను క్షమించండి. మిమ్మల్ని అవమానపరచాలని అబద్ధం ఆడలేదు. మీ గౌరవాన్ని కాపాడాలని ఒక కూతురిగా అబద్ధం చెప్పవలసి వచ్చింది. పెళ్ళై ఆరు సంవత్సరాలైనా మా అత్తింటి వారి ప్రవర్తన చాలా చికాకు కలిగిస్తుంది. ప్రతి పండక్కి పుట్టింటి వారు పిలిచి అల్లుడికి సత్కారాలు చేయాలన్న వారి అభిప్రాయం నాకు నచ్చదు. కనీసం ఈయన కూడా అర్థం చేసుకోవచ్చు కదా. మీ నాన్నగారు లెటర్ రాశారా పండక్కి రమ్మనమని అంటూ పదే పదే అడుగుతుంటే ఇలా చేయాల్సి వచ్చింది. ఇందులో మీరు గిల్టీ ఫీల్ అవటానికి ఏమీ లేదు నాన్న. మీ అల్లుల్లో మార్పు తేవటానికి ప్రయత్నిస్తాను. ఇవిగో ఈ బట్టలు రేపు మీరు మాకు పెట్టండి. అలాగే మీకు, అమ్మకు, తమ్ముడికి కూడా తెచ్చాను. నాకు ఆఫీసులో ఇన్సెంటివ్ ఇచ్చారు. నేను చెప్పలేదు ఆయనకి ఈ సంగతి. అనవసరంగా మా గురించి ఆర్భాటాలు చేసి అప్పులు చేయకండి అంటూ ఆ ప్యాకెట్లను అక్కడున్న మంచం మీద పెట్టి వెనుతిరిగింది. కూతురి మంచి మనసుకి ఆయన మనస్సు చలించింది. కథ సమాప్తం.